Kamareddy పట్టణంలో అనుమతి లేకుండా బండరాళ్లను పగలగొట్టేందుకు ఉపయోగిస్తున్న పేలుడు పదార్థాలను పోలీసులు దాడి చేసి గురువారం పట్టుకున్నారు. శుక్రవారం కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో kamareddy sub division ASP చైతన్య రెడ్డి వివరాలు వెల్లడించారు. గురువారం పట్టణంలోని ప్రొబెల్స్ స్కూల్ సమీపంలోని కేపీఆర్ కాలనీలోని ఓపెన్ ప్లాట్లో బండరాళ్లను బ్లాస్టింగ్ చేస్తున్నారనే పక్కా సమాచారం పోలీసులకు అందింది. ముగ్గురు వ్యక్తులు జిలెటిన్ స్టిక్స్, డిటోనేటర్ వైర్లను ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తున్నారనే సమాచారంతో ASP చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు ఘటనా స్థలంలో తనిఖీ చేశారు. ముగ్గురు వ్యక్తులు కలిసి శ్రీధర్ అనే వ్యక్తి ఓపెన్ ప్లాట్లో బండరాళ్లను తొలగించడానికి బండరాళ్లకు డ్రిల్లింగ్ చేసి పేలుడు పదార్థాలు అమర్చి పేల్చేందుకు సిద్ధంగా ఉంచినట్లు పోలీసులు గుర్తించారు. ముగ్గురు వ్యక్తులను పట్టుకొని విచారించగా బండరాళ్లను పగలగొట్టడానికి ప్రభుత్వం అనుమతి లేకుండా పాఠశాలల పిల్లలకు, చుట్టుపక్కల ప్రజలకు ప్రాణహాని కలిగించే విధంగా పేలుళ్లు జరిగే అవకాశాన్ని పోలీసులు తెలుసుకొని ఆపారని ASP చైతన్య రెడ్డి తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు.
నిన్న 3rd July రోజున మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది that KPR colony Probel school దగ్గరలో కొంతమంది ఒక ఓపెన్ ప్లాట్లో బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పేసి. సో వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ఫామ్ చేసి అక్కడికి పంపడం జరిగింది. సో అక్కడ ఒక బండరాళ్ళలో ఆల్మోస్ట్ 3-4 feet deep holes drill చేసి దాంట్లో gelatin sticks, cortex wire and detonator అవి పెట్టి ఆల్మోస్ట్ బ్లాస్ట్ చేయడానికి రెడీగా ఉన్న టైంలో మేము ఈ ముగ్గురు అక్యూజ్లను పట్టుకున్నాం. బొంత సంపత్, బొంత లక్ష్మీనారాయణ అండ్ బొంత రాజు, వీళ్ళు ముగ్గురు బ్లాస్ట్ చేస్తుండే ఆ టైంలో మేము పట్టుకున్నాం. అండ్ వీళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే తేలింది ఏంటంటే ఆ ఓపెన్ ప్లాట్ చింతల శ్రీధర్ అని అతనిది. అతను వీళ్ళకి 50,000కి మాట్లాడుకున్నాడు ఆ రాళ్ళని బ్లాస్ట్ చేయడానికి. సో మేము వీళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే వీళ్ళు లింగాపూర్లో విభూ ఎకో టౌన్షిప్లో మిగిలిన స్టాక్ అనేది ఉంది. అందాజా 1564 gelatin sticks and 41 detonators and 4800 meter cortex wire ఆ స్టాక్ మాకు అక్కడ దొరికింది. సో ఇదంతా మేము సీజ్ చేయడం జరిగింది. సో I అనుకుంటాం. I congratulate my team, CI Narahari, Sriram and మిగిలిన కానిస్టేబుల్స్. సో ప్రజలకు మేము చెప్పేది ఒకటే, మెయిన్గా ఈ ఎక్స్ప్లోజివ్స్ ఈ ఓపెన్ ఏరియాలో వితౌట్ లైసెన్స్ బ్లాస్టింగ్కి వాడడానికి లాస్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవు. అలా ఎవరు చేసినా మేము వెంటనే శిక్షించాల్సి వస్తుంది. మెయిన్గా ప్రజల సేఫ్టీ అండ్ ఆస్తి నష్టం జరగకుండా ఉండడం కోసం, ప్రజల సేఫ్టీ అనేది మాకు మోస్ట్ ఇంపార్టెంట్. ప్రజల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎట్లాంటివి జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా కానీ ఇమీడియట్గా శిక్షించడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా అండ్ వాటిని ట్రాన్స్పోర్ట్ చేసినా ఆర్ స్టాక్ పెట్టుకున్నా they will be punished.